ఎక్స్క్లూజివ్ వార్త. ఎన్నో సంచలన కేసులను ఛేదించిన హైదరాబాద్ సెంట్రల్ క్రైమ్ స్టేషన్ వివాదాలకు కేంద్రంగా మారింది. కొందరు పోలీసులపై అవినీతి ఆరోపణలు రావడంతో గత కొన్ని రోజులుగా సీసీఎస్ హాట్ టాపిక్ గా మారింది. ఈ క్రమంలోనే దిద్దుబాటు చర్యలకు దిగారు ఉన్నతాధికారులు. సీసీఎస్ ప్రక్షాళన మొదలుపెట్టారు. తీవ్ర అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్న హైదరాబాద్ సీసీఎస్ లో ప్రక్షాళన జరుగుతోంది. పదహారు మంది సీసీఎస్ సిబ్బందిపై బదిలీ వేటు పడింది. పన్నెండు మంది సిఐలు, నలుగురు ఎస్ఐలను బదిలీ చేస్తూ సిపి ఉత్తర్వులు జారీ చేశారు. వీరు వెంటనే మల్టీ జోన్ టూకు రిపోర్ట్ చేయాలని ఆదేశించారు. అవినీతి ఆరోపణలతో ఇప్పటికే ఏసీపీ ఉమామహేశ్వరరావు, సిఐ సుధాకర్లను ఏసీబీ అధికారులు అరెస్ట్ చేశారు. పూర్తి వివరాలు అందించడానికి మా ప్రతినిధి ప్రణీత లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. ప్రణీత, సో ఈ పదహారు మందేనా లేదా ఈ లిస్ట్ లో ఇంకా ఎక్కువ మంది జాయిన్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయా?
అయితే ఇటీవల కాలంలో సీసీఎస్ అనేటువంటిది ముఖ్యంగా కోటి రూపాయలు ఆపై ఎక్కువ ఫ్రాడ్ జరిగినటువంటి కేసులు ఏవైతే ఉన్నాయో ఆ కేసుల దర్యాప్తు అంతా కూడా హైదరాబాద్ సీసీఎస్ చూసుకుంటూ వస్తుంది. అయితే ఇదే తరుణంలోనే చాలామంది బాధితులు తమకు పోలీసులు న్యాయం చేసినటువంటి ఒక నమ్మకంతో సీసీఎస్ తలుపు తడుతున్నారు. అయితే వచ్చినటువంటి బాధితుల నుండి చాలా వరకు అక్కడ ఉన్నటువంటి సీసీఎస్ సిబ్బంది కొంతవరకు వాళ్ళని లంచం అడుగుతున్నటువంటి ఘటనలు ఇటీవల రిపీటెడ్గా తెర మీదకి వస్తున్నాయి. గతంలో సీసీఎస్ ఏసీపీ ఉమామహేశ్వరరావు పైన ఏసీబీ రైడ్ చేసింది. ఆయన ఇంట్లో ఆదాయానికి మించినటువంటి ఆస్తులను గుర్తించింది. దాదాపు మూడు కోట్ల మేర అక్రమాస్తులు ఆయన కూడబెట్టుకున్నట్టు ఏసీబీ దర్యాప్తులో బయటపడింది. ఆ ఘటన మర్చిపోక ముందే మళ్ళీ తాజాగా రెండు రోజుల క్రితం అదే సీసీఎస్లో ఇన్స్పెక్టర్గా పనిచేసినటువంటి సుధాకర్ అనే సిఐ దాదాపు పదిహేను లక్షల రూపాయలు లంచం డిమాండ్ చేశాడు. అంటే మామూలుగా సీసీఎస్ అంటేనే కొన్ని వేల కోట్లకు సంబంధించినటువంటి స్కామ్ జరిగినటువంటి కేసులను ఇన్వెస్టిగేట్ చేస్తూ ఉంటారు. అలాంటి సీసీఎస్లో నష్టపోయినటువంటి బాధితులే చాలా ఎక్కువ సంఖ్యలో ఉంటారు. వారికి న్యాయం చేయాల్సినటువంటి పోలీసులే ఈ తరహాలో లంచాల బాట పడుతున్నారు, అవినీతిమయమవుతున్నారు. సో సీసీఎస్ను ప్రక్షాళన చేసేందుకు హైదరాబాద్ సిపి నిర్ణయించుకున్నారు. ఈ క్రమంలోనే మొత్తం సీసీఎస్లో పనిచేస్తున్నటువంటి పలు వింగులకు, పలు టీంలకు సంబంధించినటువంటి ఇన్స్పెక్టర్లని, అట్లాగే కొంతమంది ఎస్ఐలను ఎవరి ఎవరి మీద అయితే ఆరోపణలు వస్తున్నాయో వాళ్ళందరినీ కూడా బదిలీ చేశారు. మొత్తం ఈ పదహారు మందిని కూడా మొత్తం హైదరాబాద్ జోన్కి కాకుండా మల్టీ జోన్ టూకి వాళ్ళు రిపోర్ట్ చేయాల్సిందిగా ఆర్డర్స్ ఇచ్చారు. ఇమీడియట్లీ వీళ్ళను రిలీవ్ చేయాల్సిందిగా సీసీఎస్ డీసీపీని ఆదేశించారు. గతంలోనూ పంజాగుట్ట పోలీస్ స్టేషన్ ఘటన చూసుకుంటే ఆ కేసులో కూడా మాజీ ఎమ్మెల్యే షకీల్ కొడుకు కేసులో అక్కడ పోలీసులు విధుల్లో నిర్లక్ష్యం వహించినటువంటి కారణంగా మొత్తం ఏకంగా ఒక పోలీస్ స్టేషన్ అంతటినీ కూడా బదిలీ చేసినటువంటి రికార్డు హైదరాబాద్ పోలీసుకు ఉంది.
Okay
ఇప్పుడు కూడా సీసీఎస్ లో దాదాపు పదహారు మందిని బదిలీ చేశారు.
right Praneetha, thank you.